Hi friends, welcome back our channel Rythu Vedika. Telangana ప్రభుత్వం చేపట్టిన rythu bharosa కార్యక్రమం జనవరి ఇరవై ఆరవ తేదీన ప్రారంభించడం జరిగింది. దీనికి గాను తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఏటా పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని చెప్పింది. ఇందుకు గాను తెలంగాణలో ఒక కోటి యాభై లక్షల వ్యవసాయ భూమి సాగులోకి ఉందని వెల్లడించడం జరిగింది. దీనికి గాను ఎనభై రెండు వేల కోట్ల నిధులు తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అయితే కొందరి ఖాతాలో అనగా రైతుల ఖాతాలో డబ్బులు జనవరి ఇరవై ఆరవ తేదీన జమ కావడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అనగా ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా ఆ ప్రక్రియ కొంచెం ఆలస్యమైందని తెలియజేసింది. ఇందుకు గాను మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత నేటి నుంచి నేటి అర్ధరాత్రి నుంచి రైతుల ఖాతాలో ఒక ఎకరం నుండి మొదలుకొని ఐదు ఎకరాల వరకు రైతుల యొక్క ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుందని తెలియజేసింది. ఇప్పటికే నేటి అర్ధరాత్రి నుంచి రైతుల యొక్క ఖాతాలో ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున జమ అవుతున్నాయని తెలియజేయడం జరిగింది. ఇందుకు గాను రైతులు తమ యొక్క ఖాతాను ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఈ ప్రక్రియ నిరంతరంగా ఉండి అనగా మార్చి ముప్పై ఒకటి వరకు కొనసాగుతుందని తెలియజేయడం జరిగింది. రైతులు ఎలాంటి ఇబ్బంది పడదని తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవ్వండి. Please follow me. Thank you.